Hi friends, welcome to B D farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డే 1 చిక్, అప్పుడే పుట్టిన చిక్ నుంచి 30 Days చిక్ వరకు ఏ ఫీడ్ ఇస్తాము, మెడిసిన్స్ ఏమేస్తాము, vaccine ఏమేమి వేస్తాము ఈ వీడియోలో ఒకసారి చెప్తాను. పొయ్యి మీద నుంచి దింపేసినాక 5 Days వరకు కోడి పిల్లల్ని నేనైతే బయట వదిలిపెట్టను, ఫ్రీ రేంజ్లో గంపలో కమ్మేసి ఉంచుతాము. అప్పుడు మేతలు ఓన్లీ ఇవే పెడతాను. మేతలు వచ్చేసి వడ్లాడిచేటప్పుడు తవుడు నూకలు వస్తాయి, ఈ రెండు మిక్స్ అయ్యి వస్తాయి. మిల్లులో ఇవి కేజీ వచ్చేసి 15 నుంచి 20 రూపీస్ అలా అమ్ముతారు. ఇవి తీసుకొచ్చి 1 వీక్ పాటు ఇవే మేపుతాను. ఇంకా అసలు పిల్లల్ని 1 వీక్ వరకు బయటకు అయితే వదిలిపెట్టము. ఈ మేతలు అయితే చాలా హెల్దీ మేతలు, ఇవి ఈజీగా డైజెషన్ కూడా అవుతాయి. నేను ఒక 3 years నుంచి కంటిన్యూగా ఇవే పెడుతున్నాను, నాకైతే ఏ ప్రాబ్లం అయితే లేదు ప్రెసెంట్ ఇప్పటి వరకు. నెక్స్ట్ వచ్చేసి వాటర్ గురించి. ఈ వాటర్ వచ్చేసి మామూలు బెల్లం లేదంటే తాటి బెల్లం ఉంటే తాటి బెల్లం యూజ్ చేసుకోవచ్చు. ఇది వాటర్లో ఇలా మిక్స్ చేసి డైరెక్ట్గా ఒక 3 Days కంటిన్యూగా ఇస్తూనే ఉండాలి. లేదంటే వాటి మోషన్ వెళ్ళే కాడ అక్కడ గడ్డి కట్టేసి మోషన్ వెళ్ళక పిల్లలు చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఈ పిల్లలు పుట్టినాక సెకండ్ డే నుంచే ఫీడ్ తీసుకుంటూ మొదలు పెడతాయి కదా, వాటికి ఫస్ట్ ఫస్ట్ డైజెషన్ సరిగ్గా అవ్వదు, మేతలు సరిగ్గా అరగకుండా మళ్ళీ మోషన్ అవ్వకుండా ఉంటుంది. అలా ప్రాబ్లం లేకుండా ఈ బెల్లం నీళ్లు, తాటి బెల్లం కానీ మామూలు బెల్లం కానీ ఈ నీళ్లు యూజ్ చేస్తే ఈజీగా మోషన్ అవుద్ది. ఇలా తవుడు నూకలు దానా 1 వీక్ పెట్టిన తర్వాత నేనైతే డైరెక్ట్గా ఇంకా నానబెట్టిన మేతలు ఉంటాయి కదా, అవి కొంచెం కొంచెం వేసి అలవాటు చేస్తూ ఉంటాను. 1 వీక్ తర్వాత నుంచి ఫ్రీ రేంజ్లో వదిలేస్తూ ఉంటాను. ఇంకా మామూలు ఈవినింగ్ పూట ఈ మేతలు కొంచెం కొంచెం వేసి అలవాటు చేస్తూ ఉంటాను. కొంతమంది పిండి ఆడిచ్చి మరీ పెడతారు, నేనైతే ఇలా నానబెట్టిన మేతలే పెట్టేస్తాను. నానబెట్టకుండా అసలు పెట్టకూడదు, వాటికి డైజెషన్ అవ్వదు, చాలా ప్రాబ్లం అవుద్ది. ఈ 1 వీక్ తర్వాత ఈ రాణిగేట్ లసోటా vaccine ఇది కంపల్సరీగా వేస్తాను నేను అన్నిటికీ. ఏ vaccine స్కిప్ చేసినా పర్వాలేదు కానీ లసోటా vaccine మాత్రం స్కిప్ చేయకూడదు. నెక్స్ట్ వచ్చేసి విమరాలు. ఇది వచ్చేసి 10 Days నుంచి 3 డేస్కి ఒకసారి 4 డేస్కి ఒకసారి ఇస్తానే ఉంటాము. వాటర్లో కలిపేసి ఆ వాటర్ని పెద్ద కోళ్ళకి చిన్న కోళ్ళకి అన్నిటికీ ఇస్తాము. ఆ తర్వాత వచ్చేసి ఇది ORS packet powder, ఇది కూడా అంతే వాటర్లో కలిపేసి ఇస్తాము. నెక్స్ట్ ఇది వచ్చేసి సిప్లాక్సిన్ పౌడర్, ఇది యాంటీబయాటిక్, పిల్లల ఎదుగుదలకు చాలా బాగా ఉపయోగపడుద్ది. ఇది 2 డేస్కి ఒకసారి ఇచ్చుకుంటే పిల్లల గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. మేమైతే రెగ్యులర్గా ఇదే ఇస్తాము. నెక్స్ట్ ఇది లివర్టానిక్, ఇది వచ్చేసి హిమాలయన్ బ్రాండ్, మేము ఎక్కువగా ఇదే యూజ్ చేస్తాము. ఇది వచ్చేసి 5 లీటర్స్కి 4 ml 5 ml mix చేసి వాటర్లో డైరెక్ట్గా పిల్లలకి పెద్దవాళ్ళకి అన్నిటికీ ఇచ్చుకుంటాము. ఇది వచ్చేసి వీక్లీ ఒకసారి ఇస్తే సరిపోద్ది. పుట్టిన పిల్లలకి మాత్రం 15 Days తర్వాత నుంచి ఇచ్చుకుంటే సరిపోద్ది, ముందు ముందు ఇవ్వకూడదు. నెక్స్ట్ వచ్చేసి పసుపు. ఇది అయితే న్యాచురల్ యాంటీబయాటిక్ ఫ్రెండ్స్. ఇది చిన్నటికి పెద్దటికి అన్నిటికీ ఇస్తాము. యాంటీబయాటిక్ పౌడర్తో కలిపి ఇవ్వచ్చు, డైరెక్ట్గా వాటర్లో కలిపేసి ఇచ్చేయచ్చు, ఎలాగైనా ఇవ్వచ్చు. ఇదైతే పిల్ల పుట్టిన 3 Days తర్వాత అదే మనం బెల్లం నీళ్ళు ఆపేస్తాం కదా, అప్పటి నుంచి కూడా ఇచ్చుకోవచ్చు ఇదైతే.
15 days తర్వాత వీటికి అయితే స్పెషల్ ఫీడ్ అయితే ఏమి ఉండదు, ఈ ఫ్రీ రేంజ్లో వదిలేస్తాము. మామూలుగా అన్నిటికీ వేసినట్టే ఈవినింగ్ పూట చోళ్ళు సజ్జలు మిక్సింగ్ నానబెట్టి వేస్తాము. ఒక వాటర్లో విషయంలో మాత్రమే కేర్ తీసుకుంటాము. పసుపు కానీ యాంటీబయాటిక్ పౌడర్స్, లివర్ టానిక్స్, విమ్రాలు అవి వేస్తూ ఉంటాము. 15 days to 20 days మధ్యలో గంబోరా vaccine అని ఇంకోటి ఉంటుంది, ఆ గంబోరా vaccine వేస్తాము. ఇవి వచ్చేసి 25 days వీటికి ప్రజెంట్. ఇప్పటికి 2 వ్యాక్సిన్స్ అయిపోయినాయి. ఇవి వచ్చేసి ప్రజెంట్ పిండి మేతలు ఇవి మేస్తున్నాయి. అదే తవుడు, రాగి పిండి, గోధుమ పిండి అవి మిక్స్ చేసి పెడతాం కదా, పిండి మేతలు మేస్తున్నాయి. ఇవి వచ్చేసి 30 days chicks, 1 month present. ఇవి చూసారు ఎంత యాక్టివ్గా ఉన్నాయో. ఈ పిల్లలకి మామూలుగా మనం చాలామంది వ్యాక్సిన్లు వేయము, మేము న్యాచురల్గా పెంచుతాం అది ఇది అంటారు. ఇవి వచ్చేసి అన్ని క్రాస్లు అయిపోయినాయి, ఇదివరకట్లాగా యాక్టివ్గా ఉండవు. యాంటీబయాటిక్ పౌడర్స్, లివర్ టానిక్స్, వైరస్లు అటాక్ చేయకుండా చిన్నప్పటి నుంచే టైం టు టైం వ్యాక్సిన్లు ఇచ్చుకుంటా కోడి పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ని బూస్ట్ చేసుకుంటూ ఉండాలి. అలా లేకపోతే పెద్ద రోగాలు అటాక్ అయ్యి ఇవి ఈజీగా చనిపోతాయి. మామూలుగా పెద్ద ఫార్మ్స్ వాళ్ళు ఎక్కువ సంఖ్యలో కోళ్ళు పెంచే వాళ్ళు అయితే ఒక మంత్ వచ్చేపాటికి 3-4 వ్యాక్సిన్లు వేస్తారు. మేమైతే అన్నీ జస్ట్ 2 వ్యాక్సిన్లు వేస్తాం. లసోటా, గొమ్మర 2 వ్యాక్సిన్లే. మళ్ళా 3 months తర్వాత ఇంకోసారి లసోటా vaccine వేస్తాను ఇదే పిల్లలకి. అంతే తప్ప మేమైతే అన్ని వ్యాక్సిన్లు యూజ్ చేయము. వాళ్ళకి ఇంక మిగతా యాంటీబయాటిక్స్, లివర్ టానిక్స్, బలం రావడానికి విమ్రాలు ఇవన్నీ అయితే ఖచ్చితంగా వాడతాము. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకుని ఇంత మెడిసిన్ వాడినా సరే మనకు వచ్చేసి 70% 80% చేతికి వస్తాయి ఫైనల్గా. చాలామంది చిన్నపిల్లలప్పుడు తవుడును అన్నం మిక్స్ చేసి పెడితే తొందరగా ఎదుగుతాయి అని చెప్తారు. అలా అయితే అసలు ఎదగటం ఏమో కానీ ముందు వామ్స్ ఫామ్ అయిపోతాయి. ఈ పిల్ల ఏ ఫుడ్ తీసుకున్నా సరే ఎదగదు, ఎన్నాళ్ళైనా పిల్ల సైజు గ్రోత్ ఉండదు, చిన్నగా ఉంటాయి. అసలు అన్నం అయితే ఒక 2-3 months వరకు పెట్టకపోవడమే మంచిది పిల్లలకి. మేమైతే ఒక 10-15 days తర్వాత నుంచి మామూలుగా పెద్ద కోళ్ళకి ఏ మేతలు ఇస్తామో ఎక్కువగా ఏ మేతలు ఇచ్చేస్తూ ఉంటాము. కాకపోతే తక్కువ పరిమాణంలో ఇస్తాము. మేమైతే మా ఫామ్లో 2 months తర్వాత chicks సేల్ పెడతా ఉంటాము. అందుకే 2 months తర్వాత కరెక్ట్గా చెప్తాము, ఒక 1 month ఒక 20 days తర్వాత మీరు లసోటా vaccine వేసుకోండి అని చెప్పి మరీ ఇస్తాము. మనం 1 month లోపే వాటికి ఇమ్యూనిటీ పవర్ పెంచకపోతే అవి వచ్చేసి 2 months వచ్చేపాటికి రెక్కలు పెరుగుతాయి బాగా. రెక్కలు జాచేసి ఈ మేతలు సరిగ్గా తినకుండా పిల్లలు చనిపోతూ ఉంటాయి. ఒక చోట నుంచి మునగ తీసి అలా చనిపోతూ ఉంటాయి. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి సమ్మర్ కాబట్టి మేతలు సరిగ్గా తిన్నా తినకపోయినా వాటర్లో ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ అందేలాగా మనమే చూసుకోవాలి. వినరాలు, antibiotic powders day by day ఇస్తూ ఉండాలి. లివర్ టానిక్ వీక్లీ వన్స్ ఖచ్చితంగా ఇవ్వాలి, అప్పుడే పిల్లల హెల్తీ గ్రోత్ ఉంటుంది. మేమైతే మా ఫామ్లో రెగ్యులర్గా ఇప్పుడు చెప్పిన మెడిసిన్లు అన్నీ టైం టు టైం ఇస్తూనే ఉంటాము. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank.